Praise God. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఉదయకాల ధ్యానం నాకు మీరు అందరూ సిద్ధంగా ఉన్నారు కదా. దేవుని యొక్క మాటలను వినటానికి దేవుని యొక్క సన్నిధిలోనికి ప్రతి ఉదయం ఈ విధంగా వచ్చి మనందరం కలిసి వాక్యమును ధ్యానించటం మనకెంతో గొప్ప భాగ్యంగా ఎంచుకోవాల్సి ఉంటుంది. అనేక మందికి ఇటువంటి అవకాశం ఉండదు, కానీ దేవుడు మనకు గొప్ప అవకాశాన్ని అనుగ్రహిస్తున్నారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఇప్పటి వరకు మనం సుమారుగా 600 ఎపిసోడ్స్ని యూట్యూబ్లో పోస్ట్ చేశాం. మీలో ఎంతమంది వీటిని వీక్షించారు? అనేకమైన సిరీస్లు మనం చేస్తూ ఉన్నాం. అయితే ప్రతిదినము కూడా చూచేటువంటి వారు ఎన్ని ఎపిసోడ్స్ చూచారు అనే దానిని మీరు కామెంట్స్లోకి వచ్చి ఒకసారి తెలియచేయండి. ఒకవేళ కనుక వాటిని మీరు చూడలేకపోతే ఇప్పటి నుంచి అయినా మొదలుపెట్టి అన్నింటినీ కూడా వీక్షించమని ప్రభునామంలో మిమ్మల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేస్తూ ఉన్నాను. అలాగే దీనిని చూచేటువంటి వారు ఇతరులకు షేర్ చేయండి. ఈ reformed church of India ఛానల్ని ఇతరులకు షేర్ చేయండి. వారు కూడా దేవుని యొక్క మాటలను వినడానికి అవకాశాన్ని మీరు ఇచ్చిన వారు అవుతారు. You know pretty well, మీ అందరికీ బాగా తెలుసు, మనం బయట విషయాలు ఏమి కూడా ధ్యానం చేయము. మనం వాక్యం ధ్యానించేటప్పుడు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను మనం వర్స్ బై వర్స్ కానీ, లేదు అంటే we will be matching things with the things, matching the things in the New Testament with the Old Testament. అంతకు మించి మనమేమి కూడా కాక్ అండ్ బుల్ స్టోరీస్ని చెప్పట్లేదు అన్న సంగతి మీరందరూ ఇప్పటికే గమనించి ఉంటారు. సో దేవుని వాక్యమును ఉన్నది ఉన్నట్టుగా నేర్చుకోవడం మనకు చాలా శ్రేయస్కరం. ఎందుకంటే ఈ దినాలలో బోధించబడుతున్న వాక్యం అంతా కూడా అది బయట నుంచి తీసుకొని వచ్చిన సమాచారమును లేదంటే లోక సంబంధమైన వార్తలను చెప్పి వాటికి అనుగుణంగా వాక్యాన్ని పోల్చి చూపించడం చేస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను చెప్పుకోవడానికే మనకు సమయం చాలదు. ఇంకా లోక సంబంధమైన విషయాలు ఎలాగో బయట మాట్లాడుకుంటాము, దేవుని యొక్క సన్నిధిలోనికి వచ్చినప్పుడు మాట్లాడవలసిన అవసరము లేదన్న సంగతిని మనందరం కూడా గ్రహించుదాం. ముందుగా మనం ప్రార్థనతో మన యొక్క వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా ప్రభువా, ఈ ఉదయకాలమందు మీ పాద సన్నిధిలో మా ప్రియులతో కలిసి మేము వచ్చే భాగ్యం అనుగ్రహించారు. మీ వాక్యము సజీవమైన వాక్యము, హృదయం యొక్క తలంపులను పరిశీలించేది ప్రభువా. మీ వాక్యపు వెలుగులో మా హృదయములను మేము ఈ ఉదయకాలమందు తెలుసుకొనున్నట్లుగా మాకు సహాయం అనుగ్రహించండి. మమ్మను సరిచేయమని క్రీస్తు యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యోహాను సువార్త 11వ అధ్యాయం 15వ వచనం నుంచి 19వ వచనం వరకు చదువుకుందాం. Let us read. 15 అంటే 14 నుంచి చదవాల్సి ఉంటుంది. తెలుగు బైబిల్లో 14, 15 కలిపి ఉంటాయి కనుక. కావున యేసు లాజరు చనిపోయెను, మీరు నమ్మునట్లు నేను అక్కడ ఉండలేదని మీ నిమిత్తం సంతోషించుచున్నాను. అయినను అతని యొద్దకు మనం వెళుదాం రండని స్పష్టంగా వారితో చెప్పెను. అందుకు దిదుమా అనబడిన తోమా ఆయనతో కూడా చనిపోవుటకు మనం వెళ్ళుదము అని తన తోడి శిష్యులతో చెప్పెను. యేసు వచ్చి అది వరకే అతడు 4 దినములు సమాధిలో ఉండెనని తెలుసుకొనెను. బేతనియ యెరూషలేమునకు సమీపమై ఉండెను, దానికి ఇంచుమించు కోసెడు దూరము. ఇక్కడి వరకు 19వ వచనం కూడా చదువుదాం. గనక యూదులలో అనేకులు వారి సహోదరుని గూర్చి మార్తను మరియను ఓదార్చుటకై వారి యొద్దకు వచ్చుచుండిరి. ఈరోజు మనం చూడబోతున్నటువంటి అంశాలు ఒకటి ఏంటంటే, మరణం దేవుని యొక్క ప్రేమ నుంచి మనలను ఏమాత్రము ఎడబాపదు అని రోమీయులకు రాస్తూ అపోస్తలుడు పౌలు 8వ అధ్యాయంలో చెప్పారన్న సంగతిని మనం లాస్ట్ ఎపిసోడ్లో చదువుకున్నాము. Romans chapter 8 verses 38 and 39.
అందుకనే మనము యాక్ట్స్ చాప్టర్ 7లో స్టీఫెన్ యొక్క మరణం గురించి చదివినప్పుడు 60వ వచనంలో, ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుము అని గొప్ప శబ్దంతో పలికిన తరువాత అతడు నిద్రించెను అని రాయబడి ఉంటుంది. నిద్రించెను, లాజరు నిద్రించుచున్నాడు అని ఇక్కడ 11వ వచనంలో చెప్తున్నాడు. లాజరు నిద్రించుచున్నాడు, అతని మేల్కొల్ప వెళ్ళుచున్నాను అని వారితో చెప్పారు. అవిశ్వాసులకు సమాధి ఒక కారాగారం లాంటిదైతే, విశ్వాసులకు అది ఒక ట్రాన్స్ఫర్మేషన్ అబోర్డ్ అని చెప్పచ్చు. ఎందుకంటే ఎవరైనా సరే క్రీస్తునందుండి మృతులైన వారు తప్పక తిరిగి లేస్తారు అని మనకు దేవుని యొక్క వాక్యం స్పష్టంగా చెప్తోంది. Lazarus is dead, I'm glad అని అంటున్నాడు యేసు ప్రభు. ఇదేంటి, ఎవరైనా చనిపోతే సంతోషించటం ఎక్కడన్నా ఉంటుందా అని మనం అనుకుంటాము. మీరు నమ్మునట్లు నేను అక్కడ ఉండలేదు అని మీ నిమిత్తం సంతోషించుచున్నాను అంటున్నాడు. Lazarus is dead and I'm glad అని అంటున్నాడు. ఎందుకంటే he knows the outcome. One who is dead in the Lord will rise on the day of resurrection. పునరుద్ధాన దినమున తప్పక తిరిగి లేస్తారు అనేది మనకు బాగా తెలుసు. అందుకని యేసు ప్రభు కూడా లాజరస్ని గురించి అది అల్టిమేట్గా పునరుద్ధాన దినం కాదు, ఇప్పుడు తనను ఫిజికల్ కంబ్యాక్ టు లైఫ్ అనగా రిససిటేట్ చేయబోతూ ఉన్నాడు. రిజరక్షన్ కాదు కానీ రిససిటేషన్ చేయబోతూ ఉన్నాడు. ఆ విషయం యేసు ప్రభువుకు తెలుసు. ఈ చాప్టర్ చివరి భాగంలోనికి వెళ్ళేసరికి వారి యొక్క బాధంతటినీ కూడా దేవుడు తీసేశాడు. తన యొక్క ప్రాణమును తిరిగి రప్పించగలిగాడు, అనగా లాజరస్ యొక్క ప్రాణమును తిరిగి రప్పించగలిగాడు. ఈ లాజరస్ యొక్క మరణము ఒక గొప్ప క్రైసిస్ అయితే ఈ కుటుంబానికి, ఎవరి మరణమైనా సరే కుటుంబానికి అది చాలా బాధాకరమైంది, క్రైసిస్ లాంటిది. సో అటువంటి క్రిటికల్ కండిషన్స్లో యేసు ప్రభు నేను సంతోషిస్తున్నాను, I'm glad అని ఎందుకు అంటున్నాడు అని అంటే, యేసు ప్రభువు తన యొక్క శక్తిని, పునరుద్ధాన శక్తిని ప్రదర్శించబోతున్నాడు. I'm the resurrection, పునరుద్ధానమును జీవమును నేనే అని 25వ వచనంలో అంటున్నాడు. పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికీ చనిపోడు. అయితే మరి ఎందుకు మరణం వచ్చింది అనేది దానికి ఒక గొప్ప ఇదేమి మిస్టరీ కాదు, దానికి ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఉంది. ఇప్పుడు యూదుల యొక్క ఆచారాలు కొన్ని మనం డిస్కస్ చేయబోతూ ఉన్నాము. అందులో ఈ ఒక విషయం అనగా ఈ ఫ్యూనరల్ ప్రొసెషన్ జరిగినప్పుడు, అనగా ఎవరైతే మరణించారో వారిని సమాధుల దగ్గరకు తీసుకొని వెళ్ళేటప్పుడు ముందుగా ఒక స్త్రీని నడిపిస్తారు. ఎందుకు స్త్రీని నడిపిస్తారు అనేది మనం ఇది డిస్కస్ చేసినప్పుడు, I mean when we talk about the customs of Jews discuss చేసేటప్పుడు మనం దానిని తెలుసుకుందాము. సో దేవునికి తెలుసు, యేసు ప్రభువుకు తెలుసు, ఆయన తన యొక్క శక్తిని నిరూపించబోతున్నాడు అని, అందుకనే సంతోషంగా ఉన్నాడు అని ఇక్కడ 15వ వచనం చెప్తుంది. అతని యొద్దకు మనం వెళ్ళుదము రండి అని స్పష్టంగా వారితో చెప్పారు. ఇప్పటి వరకు ఈ శిష్యులైన వారు చాలా భయపడిపోతూ ఉన్నారు. ఎందుకు యేసు ప్రభువును వారు ఈ విధంగా అంటున్నారంటే 8వ వచనంలో ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్ట చూచుచుండిరే అని అంటున్నారు. అంటే the Jews are ready to stone Christ Jesus. If Christ Jesus is stoned, his disciples will also be definitely stoned. వారిని కూడా రాళ్లతో కొడతారనేది వారి యొక్క భయం. అందుకే ఎందుకు వెళ్ళటం, నిద్రపోతున్న వాడిని ఎవరైనా లేపొచ్చు కదా, వారి అక్క చెల్లెండ్రు ఉన్నారు, ఇంకా ఎవరైనా పక్కింటి వారైనా సరే వారిని నిద్రపోతున్నటువంటి వారిని లేపొచ్చు, కాబట్టి మనం ఎందుకు వెళ్ళాలి అని వారు అడుగుతూ ఉన్నారు. అయితే వారికి భయం వేస్తుంది, అక్కడికి వెళ్తే మనల్ని రాళ్ళతో కొట్టి చంపేస్తారు అని. ఇప్పుడు స్పష్టంగా చెప్తున్నాడు, నీవు ఇది చెయ్యాలి అని దేవుడు మనకి చెప్తే దానిని మనం చేయడమే శ్రేయస్కరం. ఒకవేళ మనం దానిని చెయ్యమని చెప్పినప్పుడు వేరే దానిని చేస్తే తప్పకుండా మనం కష్టంలో పడాల్సి వస్తుంది. యోనాకి, ప్రవక్త అయిన యోనాకి దేవుడు చెప్పాడు, నీవు నినివే పట్టణానికి వెళ్ళమన్నాడు. అయితే నినివే పట్టణానికి వెళ్లకుండా తర్షీషునకు పోవు ఓడ ఎక్కాడు. ఎప్పుడైతే ఈ ఓడ ఎక్కాడో సముద్రంలో గొప్ప తుఫాను కలిగించారు దేవుడు.
ఆ తర్వాత తనను ఆ సముద్రంలో పడేశాక ఒక పెద్ద మత్స్యాన్ని సిద్ధపరిచి దాని కడుపులో యోనా ఉండునట్లుగా 3 దినాలు ఆయనకి ఏర్పాటు చేశాడు. ఇదంతా ఎందుకు? ఆయన నినివే పట్టణానికి వెళ్ళమన్నప్పుడు నినివే పట్టణానికి వెళ్తే సరిపోతుంది కదా. మనం కూడా చాలాసార్లు దేవుని చెప్పిన దాన్ని కాకుండా దానికి వ్యతిరేకమైనది చేసినప్పుడు తప్పక ఇటువంటి తుఫానుల్లో చిక్కుకుపోతూ ఉంటాము. వీరికి స్పష్టంగా చెప్తున్నాడు ఏమని? అయినను అతని యొద్దకు మనం వెళ్ళుదము రండి అని స్పష్టంగా చెప్పాడు. ఇప్పుడు ఈ దిదుమా అనబడిన తోమా యొక్క ధైర్యాన్ని, విశ్వాసాన్ని మనం ఇక్కడ చూస్తున్నాము. ఏమంటున్నాడు? దిదుమా అనబడిన తోమా ఆయనతో కూడా చనిపోవుటకు మనం వెళ్ళుదము అని తన తోడి శిష్యులతో చెప్పాడు. సో మిగిలిన శిష్యులకు let us go అని, let's to go that we may die with him. ఆయనతో పాటు మరణించడానికైనా మనం సిద్ధంగా ఉండాలి. So let's go with Christ Jesus అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ దిదుమా అనబడిన తోమా అని రాయబడి ఉంది. అప్పుడు ఆ రోజులలో యూదులకు 2 పేర్లు ఉండేవి. ఒకటి హెబ్రీ నామకరణం, రెండవది గ్రీక్ నామకరణం. హీబ్రూ నేమ్ అలాగే గ్రీక్ నేమ్ వారికి ఉండేది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి థామస్ అనే పేరు, తోమా అనే పేరేమో హెబ్రీ నేమ్ అయితే గ్రీక్ నేమ్ దిదుమా are Didymus. ఇప్పుడు ఇన్నర్ సర్కిల్స్లో వాళ్ళందరికీనేమో తోమా అని ఆయనను పిలిచేటువంటి వారు. కొంచెం వైడర్ సర్కిల్స్లో ఉన్నటువంటి వారికి గ్రీక్ నేమ్ దిదుమా అని తెలుసు అన్నమాట. అలాగే పేతురుని గురించి మనం ఆయన పేరు కూడా కేఫా అని అంటేనేమో హీబ్రూ నేము, పీటర్ అంటేనేమో అది గ్రీక్ నేము, తబితా అంటేనేమో హీబ్రూ నేము, దోర్కా అంటేనేమో అది గ్రీక్ నేమ్. సో ఈ విధంగా 2 పేర్లు యూదులకు ఉంటూ ఉండేవి. అందుకే ఇక్కడ దిదుమా అనబడిన తోమా, see the Lord's the scriptures are very clear. లేఖనాలలో అన్నీ కూడా స్పష్టంగా ఉంటాయి. అందుకే దిదుమా అనబడిన తోమా, ఇంకా చాలామంది తోమాలు ఉన్నారేమో, అందుకనే ఇక్కడ దిదుమా అనబడిన తోమాను గురించి రాయబడి ఉంది. ఈయన యొక్క బోల్డ్ ఫెయిత్ని మనం చూస్తున్నాం. ఆయనతో కూడా చనిపోవుటకును మనమును వెళ్ళుదము అని తన తోడి శిష్యులతో చెప్పాడు.
సో ఈ విధంగా ఈ మిగిలినటువంటి శిష్యులకు తోమా ఒక ధైర్యాన్ని ఇస్తున్నాడు. No problem, even if we are to die for Christ, యేసు ప్రభు కోసం మనం మరణించడానికైనా సిద్ధంగా ఉండాలి అని తన యొక్క ఉద్దేశం. ఇప్పుడు మనం ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న వారిలో ఎంతమంది యేసు ప్రభు కోసం చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు అని అడిగితే, చాలామంది నేను సిద్ధంగా లేదని చెప్పకపోయినా కానీ మనసులో ఎవరైనా పిచ్చి వాళ్ళు చనిపోతారేమో కానీ ప్రాణం ఎవడైనా పోగొట్టుకుంటాడా అని అనుకుంటారు. కానీ యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి వారికి ప్రాణం ఏమాత్రము కూడా విలువైనది కానే కాదు. ఎందుకంటే ఆయనే మనకు జీవాన్ని ఇచ్చాడు. ఆయన మనల్ని రమ్మని, తిరిగి రమ్మని పిలిస్తే మనం వెళ్ళిపోవాల్సిందే ఈ శరీరాన్ని విడిచిపెట్టి. తాత్కాలికమైన ఈ శరీరం కోసం, లేదంటే ఈ లోకంలో జీవితం కోసం శాశ్వతమైన దేవుని యొక్క మాటలను మనం నిర్లక్ష్యం చేయడానికి ఏమాత్రం కూడా తగదు. So let us go ahead అని చెప్తూ ఉన్నాడు. యేసు వచ్చి ఇప్పుడు మనం ఇక్కడ హౌస్ ఆఫ్ మార్నింగ్, ఒక విలపించేటువంటి కుటుంబం, ఎవరైనా మరణించినప్పుడు సంతాపంలో ఉన్న కుటుంబం, యూదుల కుటుంబం ఎలా ఉంటుంది అనేది, తర్వాత ఫ్యూనరల్కి సంబంధించినటువంటి విషయాలను పరిశీలన చేద్దాం. ఆ తర్వాత యేసు ప్రభు అక్కడ సమాధి దగ్గరకు వెళ్ళటం, ఇవన్నీ కూడా మనం చూస్తాం. ఇక్కడ బేతనియ యెరూషలేముకు సమీపంగా ఉంది. అది ఒక కోసెడు దూరము, అంటే 15 ఫర్లాంగుల దూరంలో ఉంది. ఇక్కడి నుంచి రావడానికి యేసు ప్రభు ఎందుకు ఇంత ఆలస్యం చేశాడు అని మనం అనుకోవచ్చు. సమీపంగా ఉన్న ప్రాంతంలో నుంచి ఎందుకు రాలేదు అనేది మనకు తెలియదు, కానీ యేసు ప్రభువుకు తెలుసు. ఆ యూదుల యొక్క సూపర్స్టిషన్స్ అన్నీ కూడా తెలిసినటువంటి వాడు యేసు ప్రభువు. అందుకని ఆయన దేవుడు కనుక వారి యొక్క ఉద్దేశములన్నీ ఎరిగినవాడు, అందుకే ఆయన లేట్ చేశాడు. అయితే ఈ యూదుల యొక్క సంతాపం లేదు అంటే మరణించిన వారి యొక్క కుటుంబం ఎలా ఉంటుంది అనేది ఫ్యూనరల్ తర్వాత దానికి సంబంధించిన విషయాలను చూద్దాం. ఫ్యూనరల్ అనేది ఒక కాస్ట్లీ అఫైర్గా ఉండేది, మోస్ట్ ఎక్స్పెన్సివ్ అఫైర్గా ఉండేది. ఎందుకంటే ఫైనెస్ట్ స్పైసీస్ని, ఆయింట్మెంట్స్ని ఉపయోగించి బాడీని అనాయింట్ చేస్తూ ఉండేవారు. యేసు ప్రభు మరణించినప్పుడు కూడా ఈ నికోదేమస్ చాలా ఎక్కువ సుగంధ ద్రవ్యాలను తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తాము. ఆ తర్వాత మూడవ దినమున యేసు ప్రభు తిరిగి లేవటానికి ముందుగా అక్కడికి వెళ్ళినటువంటి స్త్రీలు కూడా సుగంధ ద్రవ్యాలను తీసుకొని వెళ్ళారు. ఇవి కాస్ట్లీయెస్ట్ థింగ్స్. ఇంకా వారికి మ్యాగ్నిఫిషెంట్ రోబ్స్ని, అనగా చాలా విలువైన వస్త్రాలను వారికి వేస్తూ ఉండేవారు. అన్ని వాల్యుబుల్ థింగ్స్ని ఉపయోగించేటువంటి వారు. అయితే ఒక రెబాయి, జూయిష్ రెబాయి, ఆయన పేరు గమాలియల్. గమాలియల్ అనే జూయిష్ రెబాయి దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాడు. ఏంటి అంటే, నేను మరణించినప్పుడు నన్ను అతి సాధారణమైన నార వస్త్రంతో కప్పండి అని చెప్పి, నాకేమి కూడా వాల్యుబుల్ థింగ్స్ని మీరు ఉపయోగించవద్దు, అతి సాధారణమైన వస్త్రములతో నన్ను కప్పండి అని చెప్పారు. అప్పటి నుంచి కూడా ఈ పద్ధతి అనేది, కాస్ట్లీయెస్ట్ అఫేర్గా ఉన్న ఫ్యూనరల్ పద్ధతి మారిపోయింది. వీటిని, ఈ వస్త్రాలని ఏమనే వాళ్ళంటే ట్రావెలింగ్ డ్రెస్ అని పిలిచేటువంటి వారు. ఎందుకంటే వారు they will be transported to heaven, they will be called into glory కనుక మహిమ ప్రవేశం చేస్తున్నారు కనుక ఇది ప్రయాణం వస్త్రాలు అని చెప్తూ ఉండేటువంటి వారు. ఒక క్యూరియస్ కస్టమ్ ఏంటి అంటే, మనం ఇప్పుడు అనుకున్నాం కదా, ఈ ఫ్యూనరల్ ప్రొసెషన్ని ఒక స్త్రీ నడిపిస్తూ ఉంటే వారి వెనక మిగిలినటువంటి వారు, ఈ డెడ్ బాడీ తర్వాత మిగిలినటువంటి వారు వెళ్ళేవాళ్ళు. ఎందుకు అంటే స్త్రీ ద్వారా, మొదటి స్త్రీ ద్వారా మరణం ఈ లోకంలోనికి వచ్చింది, స్త్రీ యొక్క పాపం ద్వారా అనేది మనకు ఆదికాండం గ్రంథం చెప్తున్నటువంటి విషయాన్ని యూదులు ఒక సాదృశ్యంగా చూపించటం కోసం ముందుగా ఒక స్త్రీని నడిపించేటువంటి వారు. ఒక క్యూరియస్ కస్టమ్ ఇది. ఇంకొక వైజ్ రూల్ ఏంటి అంటే, ఎవరైనా సరే ఈ మరణించిన వారి కుటుంబ సభ్యులను అనవసరమైన మాటల ద్వారా బాధించకూడదు. తర్వాత వ్యర్థమైన మాటలు వారితో మాట్లాడకూడదు. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఎక్కడైనా సరే ఎవరైనా మరణిస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత కూర్చుని పిచ్చాపాటి కబుర్లు చెప్పుకునేటువంటి వారు అనేక మంది ఉంటుంటారు. వచ్చిన పని ఓదార్చడాన్ని పక్కన పెట్టేసి అనవసరమైన మాటలను మాట్లాడేవాళ్ళు, సూటిపోటి మాటలు మాట్లాడేవారు, ఇంకా అనేకమైన రీతులలో ఈ కుటుంబాన్ని, మరణించిన వారి యొక్క కుటుంబాన్ని బాధించేవారిగా ఉంటారు. So it was made a wise rule, a wise rule was made. ఏంటి అంటే, మీరు అనవసరమైన మాటలు, ఐడిల్ చాటింగ్ అనేది ఈ డెడ్ బాడీ దగ్గర చేయకూడదు. ఇంకా వీరి యొక్క కస్టమ్స్ ఏంటంటే, బాడీ అనగా చనిపోయినటువంటి వారి దేహం ఉంటూ ఉండగా ఆ కుటుంబం, ఆ గృహంలో ఏమి కూడా వంటలు చేయకూడదు. తర్వాత భోజనాలు, బాడీ ఉన్నంత వరకు కూడా భోజనాలు చేయకూడదు.
ఇంకా 7 దినాల పాటు వారు అది ఎక్కువ సంతాపం విలపిస్తూ ఉండాలి, వీపింగ్ డేస్ అన్నమాట. అందులో 3 రోజులేమో బాగా వీపింగ్ డేస్గా ఉంటాయి, మిగిలినటువంటివి కొంచెం తక్కువగా. ఆ తర్వాత 7 దినాలు అయిపోయాక 30 దినాల పాటు వారు విలపించాల్సి ఉంటుంది. ఇలాగూ వారి యొక్క కస్టమ్స్ ఉంటూ ఉంటాయి. నేల మీద కూర్చోవాలి, లేదంటే ఒక స్టూల్ మీద కూర్చోవాలి, ఫర్నిచర్ అంతటిని కూడా తిరగేసి పెట్టేవారు. ఇంకా ఒక సాక్రెడ్ డ్యూటీ ఏంటంటే చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా ఈ కుటుంబాన్ని పరామర్శించడానికి రావాలి, వారి యొక్క ప్రేమను వారికి తెలియపరచాలి. ఇదంతా మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాము అంటే, అక్కడ యూదులలో అనేకులు వారి సహోదరుని గూర్చి మార్తను మరియను ఓదార్చుటకై వారి యొద్దకు వచ్చుచుండిరి. This is the reason why they were coming. అందుకని మనం ఈ యూదుల యొక్క ఆచారాలను గురించి తెలుసుకుంటున్నాం. అంతేకాదు, ఆచారం అనే దానిని మనం పాటించాలి అని మనం అనుకోవడం లేదు, కానీ ఒక సింపతి చూపించటం అనేది, ఈ మరణించిన వారి కుటుంబానికి మన ప్రేమను ఎక్స్ప్రెస్ చేయడం అనేది ఏ కంట్రీలో అయినా, ఏ దేశంలో అయినా ఇది జరుగుతూనే ఉంటుంది. సో మనకు కూడా ఇటువంటివి మన దేశంలో కూడా ఇటువంటి ఆచారాలు కొన్ని ఉంటాయి, అనవసరమైన ఆచారాలు కూడా ఉంటాయి. అది మనం పాటించవలసిన అవసరం లేదు. కానీ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, చనిపోయినటువంటి వారి కుటుంబానికి మనం పరామర్శించడానికి వెళ్ళి వారికి మన యొక్క ప్రేమను తెలియచేయాల్సి ఉంటుంది. ఇప్పుడు యేసు ప్రభువు ఇక్కడికి వచ్చారు. అది వరకే అతడు 4 దినములు సమాధిలో ఉండెనని తెలుసుకున్నారు. మరి 4 దినాలు సమాధిలో ఎందుకు ఉండేలాగా యేసు ప్రభు చేశారు అనే దానికి ఒక మంచి రీజన్ ఉంది. దానిని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ధ్యానం చేద్దాం. Let us continue our meditation in the next episode. Let's pray. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా రక్షక, మా దేవ, మమ్మను మా ప్రియులను ప్రేమించి మీరు మాకు ఆత్మీయ సత్యములను బోధిస్తూ ఉన్నారు తండ్రి. నాయనా, మీ మహిమను మాకు తెలియచేయడం కోసం మీ కుమారుడు యేసు ప్రభు లాజరును రిససిటేట్ చేసిన విషయాన్ని ఇక్కడ మేము చదువుకుంటూ ఉన్నాం. ప్రతి విశ్వాసి కూడా క్రీస్తునందుండి మృతులైనప్పుడు తప్పక వారు ఒకానొక దినమున తిరిగి లేస్తారు అనే దానిని మాకు తెలియపరచడానికి ఒక శాంపుల్గా లాజరస్ని మీరు రిససిటేట్ చేశారు ప్రభువా.
అయితే దీనికి ముందు ఎంతో ఒక క్రిటికల్ పీరియడ్, ఒక క్రైసిస్ని ఈ ఫ్యామిలీ ఎదుర్కొంటూ ఉంది. మరణం అనేది ఎంతో బాధాకరమైన విషయం. అయితే నాయన, మా యొక్క పాపం వలననే మరణం అందరికీ కూడా సంప్రాప్తమైంది అని మీ వాక్యం చెప్తూ ఉంది. కానీ విశ్వాసులైనటువంటి వారికి మరణం అనేది ఒక ట్రాన్స్ఫర్మేషన్ లాంటిది అని మాకు తెలియజేస్తున్నందుకై వందనములు చెల్లిస్తూ, మరణించటానికైనా సిద్ధంగా ఉండే వారంగా, థామస్ వలె బోల్డ్ ఫెయిత్ని కలిగి ఉండే వారంగా మమ్మల్ని అందరినీ చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.